Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, చికెన్ పకోడీ. ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ పకోడీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి నేను పావు కేజీ చికెన్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా రాళ్ళుప్పుని వేసుకోవాలి. దీంతో పాటుగా కొద్దిగా వాటర్ వేసుకొని చికెన్ని శుభ్రం చేసుకోవాలండి. దీనివల్ల ఏంటి అంటే చికెన్లో ఉన్నటువంటి చెడు వాసన అనేది లేకుండా ఉంటుంది.
ఇలా
శుభ్రం చేసుకున్నటువంటి చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకును వేసుకోవాలి. దాంతోపాటుగా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటుగా టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండిని యాడ్ చేసుకోవాలండి. దీంతో పాటుగా పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కొద్దిగా పావు టీ స్పూన్ శనగపిండిని వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఇంకా సింపుల్ మెథడ్లో కావాలంటే ఇలా మనకి చికెన్ కబాబ్ పౌడర్ అనేది బయట మార్కెట్లో అవైలబుల్లో ఉంటుందండి. ఇది ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ మసాలాలు ఏమీ వేయకుండా ఈ ప్యాకెట్లో ఉన్న పౌడర్ యూస్ చేసుకొని మనము ఫ్రై చేసుకోవచ్చు అండి. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మీకు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. మనం వేసిన మసాలాలన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకొని రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలండి. టూ అవర్స్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ మనం సోక్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కల్ని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇప్పుడు మనం గరిటెతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలు అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి.
హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకి చికెన్ అనేది లోపల అలానే ఉండిపోతుందండి, కానీ పైన మాత్రం రంగు మాత్రం మారిపోతుంది. కాబట్టి మీరు స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం అదేవిధంగా మిగతా ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఎంతో tasty and crispy chicken pakoda అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన సన్ రైజ్ ఓషన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.